వర్షం చినుకులు చూసారు ఎంత అందంగా ఉన్నాయో.
హాయ్ అండి, మొన్న మనం నర్సరీలో తీసుకున్నాం కదా మామిడి మొక్క, చూసారండి. ఇదంతా కూడా ఇదంతా పూత వచ్చింది. పూతంతా రాలిపోయి ఒక 4-5 పిందులు మాత్రమే నిలబడినాయండి. పిందులు అనమాట. ఇదొకటి, ఇవి నిలబడినాయి అనమాట. చూసారా ఎంత మంచిగా వచ్చినాయి పిందులు. ఇదంతా బాగా గడ్డి ఉంది కదండి, అదంతా పీకేసామన్నమాట. పీకేసి ఇది చూడండి, ఇలా వంగ మొక్కలు ఇవంతా పెట్టాము. గడ్డి అంతా తీసాము, మళ్ళీ వచ్చిందండి. ఇప్పుడే ఇది కొంచెం పీకామన్నమాట. ఇంకా ఎప్పటికప్పుడే ఇలా ఈ విధంగా పీకేద్దాం అని అనుకుని ఇంకా ఇలా తీసేస్తున్నాము. ఇది మొక్క మొదల్లో కొంచెం గుల్ల చేసి కొద్దిగా మనం ఎరువు వేస్తే బాగా వస్తాయి. కాకపోతే ఏంటంటే అస్తమానం వర్షం వస్తుందండి, దాని మీదట మనం మందు వేసినా ఉండదన్నమాట. కూరగాయల ధరలు అయితే అస్సలు కొనలేకపోతున్నామండి. ఈ విధంగా ఏదైనా ప్లేస్ ఉంటే కొంచెం మొక్కలు వేసుకోవడం బెటర్ అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా నెక్స్ట్ వీక్ కొంచెం బాగా వస్తాయండి మొక్కలు. ఇవంతా ఎదుగుతాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇవంతా తోటకూర, పాలకూర, చుక్కకూర విత్తనాలు వేసామండి. బాగా వచ్చినాయి. కానీ వర్షం బాగా పడుతుందండి, ఎడతెరపు లేకుండా వర్షం పడుతుంది అనమాట. అందుకనే మొక్కలు కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంత ఇంత ఉన్నాయండి. అక్కడంతా బాగా మొలిచినాయి, కానీ వర్షం కోసం అలా అయిపోతున్నాయి అనమాట.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది చూడండి ఫ్రెండ్స్. వర్షం పడ్డాక మొక్కలు అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అసలు. ఇంకా మన విరజాజి అయితే చాలా బాగా పూస్తున్నాయండి. రోజు కూడా మొగ్గలు బాగా దొరుకుతున్నాయి. చూడండి ఎంత బాగా పూస్తున్నాయో, మంచి స్మెల్ వస్తున్నాయండి. మన సొంత పువ్వులు ఎలా అయినా కొంచెం టైం వచ్చాక విడుస్తాయి కాబట్టి బాగుంటాయి. చూడండి ఇక్కడైతే గడ్డి పీకుతూ ఉన్నాము. ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలా గడ్డి అండి. మనం మొక్కలు పెంచడం ఒక ఇంట్రెస్టే కానీ గడ్డి విపరీతంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఖాళీ టైంలో ఇంక ఇదే పని అనమాట మాకు. చాలా గడ్డి పీకుతూనే ఉంటాము. మొక్కలు కావాలంటే ఇంకా ఇలా చేయవలసిందేనండి. కొంతమంది అయితే కష్టపడడానికి అసలు ఇష్టపడరండి. పక్కన వాళ్ళని చూసి అలా సాగుతుంది వీళ్ళకి ఇలా సాగుతుంది అంటారు. కానీ మనం పడిన కష్టం ఎప్పటికీ వృధా అవ్వదండి. ఎప్పుడు కష్టపడుతూనే ఉండాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కోడి పందాలు అనమాట. ఇక్కడ మరీ కోడి పందాలు కాదు, తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ కోళ్ళు చూడండి ఈ విధంగా పందెం ఆడుతుంది అనమాట. నేను చిన్నగా బాగుందని తీశాను. ఈ ఇంటి దగ్గర అయితే ఇంకా మొత్తం కోళ్ళు పెంపకమేనండి. అసలు చాలా బాగా పెంచుతున్నారు పుంజులు. ఇంకా సీజన్ వచ్చేసరికి బాగా పెంచుతారు అనుకుంటండి. చాలా కోడి పుంజులు అయితే బాగా పెంచుతున్నారు. ఒక్కొక్కటి మంచి మేత అయితే పెడతారంటండి. వాటికి కోడి పుంజులు కాపలా ఆ కుక్క అనమాట. ఇక్కడ చూడండి ఒక్కొక్క కోడి పుంజుకి ఒక్కొక్క గాబు, ఐరన్ గాబు అండి ఇది. తర్వాత మగ్గు, వాటర్కి మేత అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. వీటికి బాదం, పిస్తా, కొర్రలు, రాగులు, సజ్జలు అవంతా కూడా వేసి పెంచుతారంటండి. ఇంకా సీజన్ వచ్చేసరికి కొంచెం వీళ్ళకి బాగానే ఉంటుంది. ఈ కోళ్ళ పెంపకం కూడా కష్టమేనండి, కానీ కష్టపడకుండా ఏది రాదు కదా. చూడండి, చాలా బాగా పెంచుతున్నారు. ఒక్కొక్క కోడి కూడాను చక్కగా పుష్టిగా ఉందండి. ఇంకా చూసినట్టయితే ఈ ఇంట్లో అన్ని కోళ్ళు పెంపకము, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పుంజుల వరకు అండి, పందెం పుంజుల వరకు కోళ్ళు పెంచుతూనే ఉన్నారు. చూడండి, ఈ విధంగా అనమాట ప్రత్యేకమైన శ్రద్ధ వీటికి. చూడండి, రాగులు, సజ్జలు అవంతా కూడా, బాదం పప్పు అవంతా వేస్తున్నారంట. తర్వాత వచ్చేసండి ఇల్లంతా కూడా ఈ కోళ్ళతోనే నిండిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా ఈ కోళ్ళను కూడా పెంచుకోవచ్చండి. ఒక్కొక్క పుంజు ఒక్కొక్క రేట్ అంటండి. 5000 నుంచి లక్షల్లో కూడా ఉంటాయంట. అంటే ఇక్కడని కాదు కానీ పుంజులు అలా ఉంటాయంట కాస్ట్. చూడండి, ఇక్కడైతే చక్కగా వీళ్ళు బాగా పెంచుకుంటున్నారు. సీజన్కి వచ్చి మంచిగానే తీస్తారండి, లాభం కూడా బాగానే ఉండొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో సరదాగా తీసిన వీడియో అనమాట. ఈ కోడి పుంజులు ఇవి కూడా చాలామందికి ఇష్టం కదా. ఇక్కడ చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో వాతావరణం. వీళ్ళ ఇల్లు అయితే నాకు బాగా నచ్చిందండి. ఇంకా ఇక్కడైతే పునాస మామిడికాయలు బాగా కాసినాయి. చక్కగా ఒక అరడజన్ ఇచ్చారండి పప్పులో వేసుకోండి అని. ఇంకా వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Thanks for watching.